సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, షర్మిల గారు మళ్ళీ జిల్లాల పర్యటన స్టార్ట్ చేశారు కదా, అంటే ఏంటి ఆంతర్యం ఏంటి స్టార్ట్ చేయడానికి?
ఆంతర్యం ఏంటంటారమ్మా, ఈ ఏపీ రాజకీయాల్లో పొలిటికల్ వ్యాక్యూమ్ అనేది ఉంది. అది కాక మొన్నటిదాకా మీరు అవుననుకున్న కదా, మనం నమ్మినా నమ్మకపోయినా కాంగ్రెస్ కొంచెం వీక్గానే ఉంది. మాకున్న vote bank one point seven percentage vote bank ఉంది. సో ఇప్పుడు మేము బలపడటానికి, కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం రావడానికి ఇప్పుడు మాకు ఒక అవకాశం వచ్చింది. ఎందుకు అవకాశం వచ్చింది అంటున్నా అంటే, ఇప్పుడు పేరుకి ఎన్డీఏలో ఏపీలో మూడు పార్టీలే ఉన్నాయి. ఏది? జనసేన, టీడీపీ, బీజేపీ ఎన్డీలో ఉంది. కానీ డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ వైసీ వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీకి సన్నిహితగానే పక్కనే మెలుగుతూ ఉంది. అంటే ఇంకో పార్టీ లేదు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, చాలా విషయాల్లో వైఎస్ఆర్సీపీ బీజేపీ సపోర్ట్ చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు ప్రతి బిల్లులో సపోర్ట్ చేశారు. నిన్నగాక మొన్న వక్ఫ్ బోర్డు బిల్లు పెడితే అందులో ఎంత రాజకీయం చేసిందంటే వైసీపీ లోక్సభలో సపోర్ట్ చేయాల. ఎందుకు చేయలేదంటే ఆల్రెడీ వైసీ బీజేపీకి మెజారిటీ ఉంది కాబట్టి ఎన్డీఏకి వాడు సపోర్ట్ చేయాల్సిన అవసరం లే. రాజ్యసభలో సపోర్ట్ లేదని వాళ్ళ రాజ్యసభ సభ్యుల ద్వారా ఓట్లు వేయించాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఒకసారి నో అని చెప్పి ఇంకో దాంట్లో ఎస్ అని చెప్పాడు. అంటే అలా ద్వంద్వ వైఖరి. ఎందుకని? రాజ్యసభలో వాళ్ళకి మెజారిటీ లేదు, సచ్చినట్టు మనం సపోర్ట్ చేయకపోతే మళ్ళీ మన కేసులు తీస్తారు, ప్లస్ మోడీ గారు మనకు అవసరం అని చెప్పి కావాలని లాలూచీపడి అలా ఇరుక్కొని అలా సపోర్ట్ చేశాడు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందంటే, ఎన్డీలో ఉన్న నరేంద్ర మోడీ, అరే బాబు నువ్వు మా కూటమిలోకి వద్దు, మీరు వెళ్ళిపోండి రా స్వామి, మాకు ఉన్న వాళ్ళు చాలు, ఇప్పటికే మాకు ప్లేస్ లేదు, మా క్లాస్ రూమ్ మొత్తం ఫుల్ అయిపోయింది, ఒక చైర్ కూడా లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటారు? సార్ సార్ నేను వేల కోట్లు మన లెక్కర్ స్కామ్లో సంపాదించుకున్నాను, మా ఇంట్లో గోల్డ్ చైర్ ఉంది సార్, బంగారంతో తయారు చేసిన చైర్ ఉంది, మీరు ఒప్పుకుంటే అదిగో ఆ గేట్ దగ్గర లేదంటే ఒక మూలన చైర్ వేసుకుని కూర్చుంటే సార్, మాకు స్పెషల్ చైర్ అవసరం లేదు సార్ అని చెప్పి బతీలాడుకొని ఎన్డీలో చేరడానికి వాళ్ళ సపోర్ట్ కోసం ఈరోజు తాపత్రయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ప్రత్యామ్నాయం ఎవరున్నారు? మేము అందుకే ఆ ప్రత్యామ్నాయం చూసి, అది కాక వైసీపీ ఉంటే సమాజానికి హానికరం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా గ్రహించింది, ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో ఉన్న మా పాత మిత్రులు, పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాకేంది ఈ దరిద్రం అన్న విధంగా ఒక స్లోగన్ ఇండైరెక్ట్గా వెళ్తుంది ప్రజల్లోకి. సో రాజశేఖర రెడ్డి గారు వారసులు వారసులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కదా. రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు ఎలా ఉందో, అలాంటి పరిపాలన నేను తెస్తా అని చెప్పి ఓట్లు అడిగిన జగన్మోహన్ రెడ్డికి నూట యాభై సీట్ల పైనే అధికారం ఇస్తే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో నా పరిపాలన చూడండి, నన్ను చూసి ఓటైనని చెప్పి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు వచ్చాయి? పదకొండు సీట్లు వచ్చాయి. అంటే అంత చెత్త పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచాడు. అలాగే రాజశేఖర రెడ్డి గారి చావులో పాత్ర ఎవరిదుందన్న మొన్నటి దాకా రిలయన్స్ వాళ్ళు ఉందని చెప్పావు కదా, రిలయన్స్ వాళ్ళు ఉందని చెప్పి చెప్పి వాళ్ళ రిలయన్స్ మెంబర్ని పిలిపించి వాళ్ళకి రాజ్యసభ ఇప్పితివి, పరిమళ అద్వానీ అనుకుంటా I think. అలాగే ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే నీ పొన్నవోలు సుధాకర్ రాజశేఖర రెడ్డి గారి పేరు చేర్చండి అని చెప్పి చేసి జాయిన్ చేస్తే చివరికి అతను తీసుకొని అటార్నీ జనరల్ పోస్ట్ ఇచ్చుకొని నీ ముందు చుట్టూ పెట్టుకున్నావు కదా. అంటే రాజశేఖర రెడ్డి గారికి ఎవరు వెన్నుపోటు పొడిచారు? కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు వల్ల నువ్వు వెన్నుపోటు పొడిచావు రాజశేఖర రెడ్డి గారికి. ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి లక్ష్మణ్ లాంటి బాబాయిని చంపించావు. అలాగే రాజశేఖర రెడ్డి గారి సతీమణి ఈరోజు పది రోజులు నీ దగ్గర ఉండలే కదా, పది రోజులు ఉంచుకోలే, పది రోజులు అన్నం కూడా పెట్టలే పరిస్థితిలో నువ్వు ఉన్నావు కదా. అంటే ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచావు? నువ్వు వెన్నుపోటు పొడిచావు. జనాలు ఇవన్నీ అబ్జర్వ్ చేశారు కాబట్టి ఈరోజు నాయకత్వం షర్మిలమ్మ సైడ్ చూస్తుంది. ఎస్, రాజశేఖర రెడ్డి గారి వారసత్వం షర్మిలమ్మ దగ్గర ఉంది. ఆమె నిన్నగాక మొన్న తెలంగాణ పర్యటన చూస్తే దుర్మార్గులకు సపోర్ట్ చేశాడు. షర్మిలమ్మ ఎప్పుడు అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయలా, సమాజానికి హానికరమైన పనులు ఎటువంటి చేయదు. ఆమెకంటూ ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, క్రెడిబిలిటీ ఉంది, క్యాలిబర్ ఉంది, థింక్ చేసే పవర్ ఉంది. ఏది మంచి చెడు ఎలా వెళ్ళాలి ఏంటని సమాజానికి మంచి చేసే విధంగా ఆమె రాజకీయం చేస్తుందని చెప్పి మెచ్యూర్డ్గా మాట్లాడుతుందని చెప్పి ప్రజల్లో ఆల్రెడీ జాయిన్ అయ్యి ఆ మాటలు వెళ్ళాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పేపర్లు లేనిది, నాలుగు మాటలు ఏదైనా పేపర్లో రాసుకూర్చి చదవడం తప్పించి ఒక నాయకుల్లాగా పేపర్లో పక్కన పెడితే ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నీ దగ్గర సరుకు లేదు కాబట్టి, నీ దగ్గర సబ్జెక్ట్ లేదు కాబట్టి, నీకేం మాట్లాడాలో తెలియదు కాబట్టి. ఒకడు రాసిస్తే ఒకడు ఊగమంటే ఊగుతా, ఒకడు పడుకోమని పడుకుంటే నిల్చోమంటే చూడు, అంటే తోడు బొమ్మలాగా తోలు బొమ్మలాగా నువ్వు వాడుతుంది తప్పించి నీకంటూ మైండ్ లేదు. సో నువ్వు ఒక నాయకుడు. అందుకని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా పర్యటన షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు తొమ్మిదో తారీఖు నుంచి మాకు కాంగ్రెస్ పార్టీ జరుగుతుందమ్మా. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న చాలా మంది ఎక్స్ ఎమ్మెల్యేల నాయకులు మా పార్టీలో జాయిన్ అవుతూ మాకు ఇన్ఛార్జ్ ఇవ్వండి అని చెప్పి షర్మిలమ్మని అడగడం జరుగుతుంది. సో అందరినీ తీసుకోవాలా, ఎవరు తీసుకోవాలా ఏందని చెప్పి షర్మిలమ్మ కొంత సమయం ఉండి మేము జాయిన్ చేసుకున్నామని చెప్పి వాళ్ళు ఆపింది. ఆపి అసలు ఇప్పుడు నియోజకవర్గాల్లో కానీ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ ఎవరు యాక్టివ్గా పనిచేస్తున్నారు, పనిచేస్తే ఎంత ఏం జరుగుతుంది ఏంటి, అసలు నియోజకవర్గాల పరిస్థితి ఏంది, గ్రామ మండల నియోజకవర్గ జిల్లా స్థాయి వరకు ఉన్న నాయకుల్ని కార్యకర్తలు అందరినీ పిలిపించుకొని వాళ్ళు మంచి చెప్పరా, పార్టీ ఉన్న పరిస్థితి ఏంది, పార్టీ ఎదగటానికి మనమేం చేయాలి, పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకంటూ ఉనికి చాదుకోవటానికి వైఎస్ఆర్సీపీ కంటే ఎక్కువ ఎమ్మెల్యేలు మనం గెలుచుకోవడానికి మనం చేయాల్సిన రాజకీయం ఏంటి ఏం చేస్తే బాగుండు, ఇన్ఛార్జీలకి మీకు సమన్వయం బాగుందా లేదా, జిల్లా పార్టీ అధ్యక్షులకు మీకు సమన్వయం బాగుందా లేదా, లేకపోతే మనం ఏం చేయాలి, కార్యాచరణ ఏంటి, ఎలాంటి ప్రోగ్రాం తీసుకొని ప్రజల్లోకి మనం వెళ్ళాలి అనే ఒక చర్చ కోసం, ఒక ఇది కోసం ప్రజల్లోకి షర్మిలమ్మ వెళ్ళడం జరుగుతుంది. ఆ జరిగిన తర్వాత పనిచేయని ఇన్ఛార్జీలు ఉంటే కొత్త ఇన్ఛార్జీలు వేయటం, లేదా పనిచేయని డీసీసీలు ఉంటే కొత్త డీసీసీలు వేయటం, ఎలాగైనా సరే పార్టీ బలోపేతాన్ని కృషి చేయటం, మంచి మంచి నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాలి, యువత నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో జిల్లా పర్యటన షర్మిలమ్మ గారు చేయటం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో మా పర్యటన మెయిన్ ఇంటెన్షన్ అదమ్మా. ఎందుకంటే ఒక్కసారి షర్మిలారెడ్డి గారు కనుక అలా స్టార్ట్ చేసి రాజకీయం చేయడం స్టార్ట్ చేస్తే రేపు మాపు కర్ణాటక నుంచి రాజ్యసభ మెంబర్ వచ్చింది. ఒక్కసారి రాజ్యసభ మెంబర్ వచ్చిన తర్వాత ఈ జిల్లా పర్యటన అయిపోయింది, చాలా మంది ఇన్ఛార్జీలు మార్చిన తర్వాత then after షర్మిలమ్మ రాజకీయం మొదలుపెట్టింది, రోడ్డు ఎక్కడం మొదలుపెట్టింది. పాదయాత్రలు కానీ ఇంకోటి ఇంకోటి యాత్రలు కానీ రాజశేఖర్ రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం తేడానికి ఎంత కష్టపడ్డారో రేపు షర్మిలమ్మ గారు కూడా అంతే కష్టపడతారు. అంటే కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మ ఆధ్వర్యంలో పూర్వ వైభవం వచ్చిందని చెప్పి మేము గంటా పదంగా చెప్తున్నాం.
ఓకే.
ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీలో చదువుకున్న చాలా మంది కానీ కొంచెం కొంచెం మేధావులు కానీ సీనియర్లు కానీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ, హస్తం గుర్తు మీద అభిమానం ఇప్పటికి ఉంది. కానీ రావటానికి మొన్నటిదాకా మాకు ఒక ఫేస్ లేదు, ఈరోజు ఒక ఫేస్ వచ్చింది, అదే షర్మిలమ్మ రూపంలో. సో అలా మా పార్టీ మేము బలోపేతం చేసుకోవటానికి ముందుకెళ్ళటానికి ఇరవై తొమ్మిది ఎలక్షన్లే ధ్యేయంగా పనిచేయడానికి ముప్పై నాలుగులో షర్మిలమ్మ సీఎం అభ్యర్థిగా సీఎం చేసుకోవడానికి మా ప్రయత్నాల్లో భాగంగా జిల్లా పర్యటనలు చేసి జిల్లాలో పార్టీ బలోపేతం చేయడానికి ముఖ్య ఉద్దేశంతో ఇవి పెట్టడం జరుగుతుంది.